నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరు బిసి హాస్టల్లో ఆకస్మిక తనిఖీలను నిర్వహించిన ఫుడ్ కమిషనర్ విజయ ప్రతాపరెడ్డి. ఈ సందర్భంగా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ సరిగా సరిపోవడం లేదని గుర్తించిన కమిషనర్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసి హాస్పిటల్ వార్డెన్ను సస్పెండ్ చేయనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ.
తిరువూరులో మెను డివేట్, కంప్లీట్ డివేట్ అవుతుంది. ఎగ్స్ అసలు ఇవ్వడం లేదు. ఈరోజు నేను వస్తా ఉన్నానని ఇచ్చినాడు ఈరోజు. ఆ? ఈయన అసలు ఏదీ లేదు, మిల్క్ ఇవ్వడం లేదు మార్నింగ్. ఏమి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు ఏంది ఇతని మీద? మేము ఎవరికి జాయింట్ కలెక్టర్కి పెట్టాలా? మీకు చెప్తే సరిపోతుందా? మాకు డీజీఆర్ఓ, ఫుడ్ కమిషన్కు డీజీఆర్ఓ, జాయింట్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రెడ్రెసల్ ఆఫీసర్. మేము ఏమి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు ఈయనను? ఈయన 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 వేస్ట్. ఈయన ఈయన పనికి ఈయన ఈయన పే- పేద పిల్లల కడుపులు కొట్టి సంపాదిస్తే ఏం పైకి వస్తారండి చెప్పండి? ఆ? లేదమ్మా, ఈయన మీద ఏమి ఏ విధమైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు మీరు? ఏంది? నేను మా ఫుడ్ కమిషన్ నుంచి మేము మీకు లెటర్ ఇస్తాము, ఏమేమి ల్యాబ్స్ ఏంది అనేది చేయండి. సస్పెన్షన్ రికమెండ్ చేయండి మా జేసీ గారు చెప్తాను, సస్పెండ్ చేయండి నేను. ఆ? చేసి వేరే వాళ్ళు ఎవరినైనా వేయండి అమ్మా. విత్ ఇన్ వన్ వీక్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోవాలమ్మా. అదిమ్మా. ఆ?